Sakshi Apologetics ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది ఇప్పుడు?
Good question. అయితే సైలెంట్గా ఎలా ఉంది అన్నది నా అభిప్రాయం, నా తిరిగి ప్రశ్న. ఎందుకు అనంటే, తిరిగి నేను ప్రశ్నిస్తున్నాను. గత సంవత్సరం దాదాపు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ 4 డిబేట్స్ చేసింది. అంటే సాక్షి అపాలజెటిక్స్ ఈ తెలుగు రాష్ట్రాలకు ఇచ్చినటువంటి ఒక అనూహ్యమైన గిఫ్ట్ ఏమిటి అని అంటే, వాగ్వాదం, అంటే కలిసి తార్కికంగా చర్చించటం అనేది కామన్ చేసేసింది. ఒకప్పుడు చర్చించటం అని అంటే ఎంతో సిద్ధపాటు, ఎంతో నానా హంగామా హైలైట్ చేసి దాన్ని ఏమేమో చేసి ఒక డేట్ అనుకుని ఆ వర్గం వాళ్ళు ఈ వర్గం వాళ్ళు తండోపతండాలుగా వచ్చి కూర్చుని మాట్లాడి వెళితే అదొక డిబేట్ అయ్యేది. కానీ సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్లో మేము చేసిన ప్రయత్నం ఏమిటి అని అంటే, ఒక సాధారణమైన ఒక ఈవెంట్ లాగా దాన్ని వారానికి ఒకటి, నెలకు 3, సంవత్సరానికి 10 అలా చేస్తూ వచ్చాం. దానివల్ల కామన్ అయిపోయింది. బహుశా దానివల్ల క్రెడిట్ తీసుకోవడం ఇష్టం లేదు, కానీ మాకు అది అవసరం కూడా లేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు చూస్తే ఇలా వారానికి ఒకటి చొప్పున చేసే చర్చల కారణంగా తండోపతండాలుగా వచ్చారు. తెలియని వారు, మాకు తెలియని వారు తండోపతండాలుగా వచ్చి ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళంతా చేస్తున్నప్పుడు వాళ్ళని గౌరవించాలి. వాళ్ళంతా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కృషి ఫలించాలి కదా. అన్నీ నేనే చేయాలి అని నేను అనుకోకూడదు, అన్నీ మేమే చేయాలి అని సాక్షి అపాలజెటిక్స్ వారు అనుకోకూడదు, అన్నిట్లో మేమే ముందుండాలి అని ఏ సమాజం వాళ్ళు అనుకోకూడదు, ఏ ఏ ఏ ఆర్గనైజేషన్ అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు చేసినా గురి ఒకటే. ఎవరు చేసినా మనకున్న కామన్ గోల్ ఏమిటి అని అంటే దేవుని రాజ్యం ప్రకటింపబడాలి, సమర్థవంతంగా దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా వస్తున్న భావజాలం నిలువరించబడాలి. అది తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. చాలామంది మాట్లాడుతున్నారు, తెలిసిందైనా తెలియకపోయిందైనా ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు ప్రయత్నం అంటే ఎక్కడ కనిపించేది? కేవలం కొంతమంది తొడలు కొట్టేవాళ్ళు కనిపించేవాళ్ళు, కేవలం కొంతమంది బూతులు మాట్లాడేవాళ్ళు కనిపించేవారు. సబ్జెక్టు తక్కువ, సినిమా డైలాగులు ఎక్కువ కనిపించేవి. ఎక్కువగా ఇలాంటిది కనిపించే తెలుగు రాష్ట్రాల్లో కండకు కండ కంటెంట్ మాట్లాడే వాళ్ళ సంఖ్య చిన్న చిన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు. అసలు చాలా సంతోషం అసలు. దానికి క్రెడిట్ సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తీసుకుంటుందా? నో, తీసుకోవట్లేదు. కానీ we are happy. దేనికి హ్యాపీ అని అంటే ఈ ఒరవడి ఒకటి మొదలైంది. ప్రభువు ఆ ఒరవడి మొదలవటంలో మమ్మల్ని మొదటి మెట్టుగా లేకపోతే డోర్ మ్యాట్గా వాడుకున్నాడేమో, అంత చాలు. సో అక్కడితో we are happy. అలాగని చెప్పి ఇంకేం పని చేయట్లేదా? అలా ఏం లేదు. యుద్ధం లేకపోతే ఈ పోరాటం యొక్క స్థాయి పెరిగింది.
మేము మొన్నటిదాకా ఏదో ఒక మూల ఒక చర్చిలో స్టేజ్ కట్టుకుని చేసే డిబేట్స్ నుంచి దాన్ని టీవీ స్థాయికి తీసుకొచ్చాం, సోషల్ మీడియా స్థాయికి తీసుకొచ్చాం, రాతపూర్వకంగా పుస్తకాల స్థాయికి తీసుకొచ్చాం. ఇప్పుడు చాలామంది అవి చేస్తున్నారు. ఇప్పుడు మేము దాన్ని సుప్రీంకోర్టు స్థాయికి తీసుకెళ్ళాం, సుప్రీంకోర్టు స్థాయికి వెళ్తున్నాం. సుప్రీంకోర్ట్స్, హైకోర్ట్స్లో ఇప్పుడు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్గా మేము యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, లేకపోతే ఆర్టికల్ 191A కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి యాంటీ కన్వర్షన్ లా కావచ్చు, వీటిని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తున్నాం. సో అంటే ఎప్పుడూ ఇదే చేయాలి అన్నది సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఉన్న విజన్ కాదు. స్థాయిని పెంచుకుంటూ మనకు భావితరాలు మనం చేయాలనుకున్నది వాళ్ళకు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మనము చేయాలి అన్న పోటీతత్వం అవసరం లేకుండా వారికి ఆ స్పేస్ ఇచ్చేసి బ్రహ్మాండంగా చేస్తున్నారు అని సంతోషపడి ఇంకొక ఏ ఏరియాలో అయితే వ్యాక్యూమ్ ఉందో ఆ ఏరియాను ఫుల్ఫిల్ చేయటానికి, ఫిల్ చేయటానికి ముందుకెళ్తున్నాం. ఇది బ్యాలెన్స్ చేస్తూనే ఒకవైపు ఇప్పుడు రక్షణ టీవీలో చేసినా, సాంబశివరావు చేసినా, లేకపోతే మా ప్రైవేట్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో చేసుకున్నా, హిందీలో చేసుకున్నా, ఇంగ్లీష్లో చేసుకున్నా, ఇదంతా కూడా బేసిక్గా సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ పనే. కానీ దానికి మేము సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ అని పేరు పెడితేనే ఆ పని అవ్వాల్సిన అవసరం లేదు. ఆ విజన్ ఎప్పుడూ లేదు మాకు. సో ఇండిపెండెంట్గా ఎలా ఎక్కడ ఎలా ఉన్నా ఇది ఒక నెట్వర్క్. తమిళనాడులో పని ఆగలేదు, కేరళలో పని ఆగలేదు, కర్ణాటకలో పని ఆగలేదు, గోవాలో పని ఆగలేదు. ప్రతి చోట యాక్టివ్గా చేస్తారు.